నమస్కారం అండి, నేను మీ శైలజాచరణ్_రెడ్డి. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే రెండు విషయాలు మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను. ఒకటి, మన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ శ్రీ ఆర్ముగం గారు గుండెపోటుతో హఠాత్ మరణం చెందారు. అతను చిత్తూరు జిల్లా పూతలపట్టు కాన్స్టిట్యున్సీకి చెంది ఐరాల మండల్ కాణిపాకం వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ. అతను మన పార్టీ కోసం ఎనలేని సేవలు చేశాడు. ఈరోజు అతడు మన మధ్య లేడు అనే విషయం తెలియగానే జీర్ణించుకోలేకుండా పోతున్నాం. అతని మరణానికి సంతాపం తెలియజేస్తూ ఆయన కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ధైర్యాన్ని కలిగించాలని, అలాగే ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని ప్రగాఢ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. అతని ఆత్మ శాంతించాలని ఒక్క నిమిషం మనమందరం కూడా మౌనం పాటిద్దాం. ఓకే అండి. ఇక రెండో విషయానికి వస్తే, నంద్యాల ఉప ఎన్నికల ప్రచార హోరు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏ పార్టీకి ఆ పార్టీ తన మేనిఫెస్టోలో ఉన్న అన్నింటినీ ప్రజలకు చక్కగా వివరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని మరియు మొన్న ప్లీనరీలో జగనన్న ఆమోదించిన నవరత్నాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రచారం చేస్తూ ఉంటే, టీడీపీ ప్రభుత్వం మాత్రం ఎప్పటిలాగే వెన్నుపోటు రాజకీయాలను ప్రోత్సహిస్తూ ముసుగు రాజకీయాలను తెరదించి ప్రజల్లో అసత్య ప్రచారాలను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మీ ముందుకు నేను వచ్చాను. ఇటీవలి కాలంలో నంద్యాల బై ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే ధైర్యం లేక టీడీపీ వాళ్ళు ముసుగు రాజకీయాలకు తెరతీశారు. ఎలా అంటే, అందుకు చిన్న ఉదాహరణ నేను మీకు ఇస్తాను. సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ అభిమానులమంటూ, జగనన్న అభిమానులమంటూ, వైఎస్ఆర్ గారి అభిమానులమంటూ, వైఎస్ఆర్సీపీ సైనికులమంటూ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. అలా అకౌంట్స్ క్రియేట్ చేసి టీడీపీ వారు వారి బుద్ధిని తెలివిగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఎలా అంటే, ఈ క్రియేట్ చేసిన ఫేక్ అకౌంట్స్లో నుంచి ప్రతి విషయంలో కూడా మన జగనన్న, మన పథకాలు, మన వైఎస్ఆర్ అంటూ చెప్తూనే తెలివిగా ఈసారి నంద్యాల బై ఎలక్షన్స్లో టీడీపీ చాలా ఖర్చు పెడుతుంది, చాలా అభివృద్ధి చేస్తుంది, కాబట్టి ఈసారి శిల్పా మోహన్ రెడ్డిని కాకుండా బ్రహ్మానందరెడ్డికి ఓటు వేసి గెలిపిద్దాము. ఎందుచేతనంటే ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచినంత మాత్రాన పెద్దగా తేడా అంటూ ఏమీ ఉండదు. కాబట్టి నంద్యాల అభివృద్ధి జరగాలి అంటే టీడీపీ అభ్యర్థికి ఓటు వేద్దాము. అవసరమైతే జగనన్నను రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా చేద్దాము, ఈ నవరత్నాలను రెండు వేల పంతొమ్మిది ప్రచారంలో వాడుకుందాము, ఇప్పుడు మాత్రము టీడీపీకి ఓటేసి బ్రహ్మానందరెడ్డి గారిని గెలిపిద్దాము అంటూ ప్రచారాలు చేస్తున్నారండి. వైఎస్ఆర్సీపీ జెండాపై గెలిచి రెండు వేల పద్నాలుగులో జగనన్న బ్రాండ్తో గెలిచిన మీరు ఈరోజు రాజీనామా చెయ్యకుండా నంద్యాల బై ఎలక్షన్స్కి టీడీ తరపు టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తూ చంద్రబాబు గారికి కానుక ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వండి, కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలతో వైఎస్ఆర్ అభిమానులను, జగనన్న అభిమానులను, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మభ్యపెడుతూ ప్రచారాలు చేయకండి. ప్రజలందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయిన చిత్తూరు కుప్పంలో అభివృద్ధి జరిగింది. ఈరోజు నంద్యాల అభివృద్ధి ఎందుకు చేస్తున్నాడు అనేది ప్రజలు గ్రహించుకున్నారు. ఇది కేవలం ప్రజల కోసం చేసే పని కాదు. ప్రజల అభివృద్ధి కంటే చంద్రబాబు నాయుడికి తన అభివృద్ధి ముఖ్యమని తెలుసుకున్నారు. కాబట్టి ఈ రోజు కూడా ప్రచారంలో వైఎస్ఆర్సీపీకి బ్రహ్మరథం పడుతున్నారు. దీన్ని చూసి తట్టుకోలేక టీడీపీ ఈ తెర వెనుక రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్సీపీ సోల్జర్స్ కానీ నీతి నిజాయితీలతో కూడుకున్న రాజకీయాలు మాత్రమే ప్రోత్సహిస్తారు. కానీ టీడీపీ ప్రభుత్వము దానికి భిన్నంగా ఈరోజు అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలందరికీ తప్పుడు మెసేజ్ని పాస్ చేస్తూ వెన్నుపోటు రాజకీయాలను, ముసుగు రాజకీయాలను ప్రోత్సహిస్తూ టీడీపీ గెలుపు కోసం పోరాడుతుంది. ప్రపంచంలో ఎక్కడైనా కానీ పాలక పక్షంలో ఉన్న వాళ్ళు ఇంత దిగజారు రాజకీయాలు చేయడం ఇదే మొదటిసారి. అందుకే వైఎస్ఆర్సీపీ సోల్జర్స్, అభిమానులు అంతా కూడా అప్రమత్తమై ఉండాలి. ఇలాంటి టీడీపీ వెన్నుపోటు రాజకీయాలకు, అసత్య ప్రచారాలకు, ముసుగు రాజకీయాలకు మనము ఎండగడుతూ ప్రజల్లోకి మన నవరత్నాలను తీసుకెళ్లి శిల్పా మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనకు మన నాయకునికి బహుమతిగా ఇవ్వాలి. ఈ రోజుకు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి భూమా ఫ్యామిలీ జగనన్న బ్రాండ్తో గెలిచారు. రెండు వేల పదిహేడులో కూడా జగనన్న పేరు చెప్పకపోతే వాళ్ళకు మనుగడ లేదు అని తెలుసుకొని ఈరోజు జగనన్న అభిమానులమంటూ ముసుగులో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఉంటారు అంటూ ఉంటారు, చెయ్యి చెయ్యి కలుపుదాం, ఒకటవుదాం, రాష్ట్ర ప్రగతి సాధిద్దామని. అలానే మన కార్యకర్తలందరూ కలిసి ఒకటిగా ఉండి జగన్ అన్న అనే జగన్ గన్నులోని బుల్లెట్లలా దూసుకుపోయి మన నవరత్నాలను ప్రచారం చేసి రాష్ట్రకు దశ దిశ నిర్దేశించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలిపి ఈ నంద్యాల బై ఎలక్షన్స్ లో అత్యధిక మెజార్టీతో శిల్పా మోహన్ రెడ్డి గారిని గెలిపించి జగనన్నకు బహుమతిగా మనం ఇచ్చే బాధ్యతను మన భుజాల మీద వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేద్దాం. నంద్యాల బై ఎలక్షన్స్ గెలుపు కోసం పనిచేద్దాం. భావితరాల భవిష్యత్తు కోసం జగనన్నను సీఎం చేద్దాం. రాష్ట్రంలో చరిత్ర సృష్టించే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని నిరూపిద్దాం. జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్. నమస్తే అండి.